Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినము దేవుని యొక్క వాగ్దానం ద్వారా బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఆశలు కోల్పోయిన మన బ్రతుకు మీద ఆశ పుట్టించేది కేవలము దేవుని యొక్క వాక్యము, వాగ్దానము మాత్రమే. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఆమేన్. చాలా చక్కటి వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. అపోస్తుడైన పౌలు అంటున్నాడు ఏంటంటే, మనం ఏ నిరీక్షణ అయితే, దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో, దేనికోసమైతే ఆశ పెట్టుకుని ఉన్నామో, ఆ నిరీక్షణ ఎప్పుడు కూడా మనల్ని సిగ్గుపరచనివ్వదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. చూడండి, ఎదుటి వారిని చూసి నీ స్థితిని చూసుకున్నప్పుడు, కంపారిజన్ అనేది నువ్వు చేసుకున్నప్పుడు వాళ్ళని చూస్తే నీకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత దేవునికి దూరంగా ఉన్నప్పటికీ, దేవుణ్ణి నమ్ముకోకపోయినప్పటికీ వాళ్ళ లైఫ్లో గ్రాడ్యువల్గా వారు ఆశీర్వదింపబడుతూ ఉంటారు. కానీ మన లైఫ్లో మాత్రము ఎప్పుడు ఎలా ఎలా ఉంటుందో అలాగే ఉండిపోతుంది. అంటే ఆశీర్వాదం అనేది లేకుండా ఉండిపోతుంది. సో వాళ్ళని చూసుకుని మనం చూసుకున్నప్పుడు ఎంతగానో కృంగిపోతామో, కృంగిపోయి చివరికి మనకు మనమే సర్ది చెప్పుకుంటాం ఏంటంటే, ఒకరోజు కాకుండా ఒకరోజు దేవుడు నన్ను ఖచ్చితంగా ఆశీర్వదింపజేస్తాడు అని ఆ ఆశతో, ఆ ఎదురుచూపుతో మనం మన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాము. కానీ కొనసాగిస్తున్న ఈ సమయంలో సడన్గా ఊహించని యొక్క సిచ్యువేషన్స్ మన లైఫ్లో మనం ఎదుర్కొన్నప్పుడు, అంటే నువ్వు దేనికోసమైతే ఆశ పెట్టుకున్నావో, నువ్వు దేనికోసమైతే నిరీక్షించావో, ఆ ఆశకు నువ్వు వేసుకున్న అంచనాలకు ఆనవాళ్ళు అనేవి లేకుండా పోయావే అనుకోండి, అప్పుడు నీకున్న నిరీక్షణ అనేది, నీకున్న విశ్వాసం అనేది నీలో కృంగిపోతూ ఉంటారండి. అంటే నువ్వు దేనికోసమైతే నిరీక్షించావో ఆ నిరీక్షణకు, ఆ ఆశకు, ఆ అంచనాలకు ఆనవాళ్ళు కనబడనంతగా నీ జీవితము కష్టంలోనికి వెళ్ళిపోయినప్పుడు చివరికి నీలో అల్పవిశ్వాసం అనేది రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ అపోస్తుడైన పౌలు అంటున్నాడు ఏంటంటే, నువ్వు యేసయ్య మీద ఆధారపడి నిరీక్షించావు కదా, ఎదురు చూసావు కదా, ఆ ఎదురు చూపు నిన్నెన్నడూ కూడా సిగ్గుపరచనివ్వదు. ఇంకా అయిపోయింది అని అనుకున్నప్పుడు, నువ్వు అనుకున్నప్పటికీ కూడా దేవుడు అనుకోకుండా నువ్వు ఊహించినంత కంటే ఎక్కువగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని అపోస్తులైన పౌలు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. నిజంగా షడ్రక్, మేషక్, అబేద్నెగోను చూస్తున్నట్టయితే వాళ్ళు నిరీక్షించారు, ఎదురు చూశారు. మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో నుండి మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు అని ఎదురు చూశారు. ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు. ఆ నిరీక్షణ వలన సిగ్గుపరచనివ్వలేదు. ఇంకా వాళ్ళు నమ్ముకున్న దేవుని ఎంతగానో మహిమపరిచింది. కానీ నిరీక్షణ లేక వ్యతిరేక భావంతో నిరీ నిరీక్షణ కలిగిన దేవుని బిడ్డల మీద శిక్ష వేయాలని చూసిన నెబుకద్నెజరు మొహము మాత్రము వికారము నొందిపోయింది. ఆ రీతిగా నువ్వు నిరీక్షిస్తున్న దేవునికి విరోధంగా ఎంతమంది అయితే ఆలోచన చేస్తారో వారందరూ ఒకరోజు నీ ముందట తన సిగ్గును తను నిలువటంగి వల్ల కప్పుకుంటారు. కానీ నీ నిరీక్షణ మాత్రం ఎప్పుడూ కూడా విఫలము కాకుండా ఒకనాడు కాకుండా ఒకనప్పటికీ దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు. చాలా చక్కటి వాగ్దానాన్ని ఈరోజు మమ్మల్ని బలపరిచే వాగ్దానాన్ని మాకు అందించినందుకు నీకు వందనాలయ్యా. ఊహించని యొక్క సిచ్యువేషన్స్లోనికి మా లైఫ్ టర్న్ అయినప్పుడు ఆకాశమందున్న ఆసీనుడా, మేము మేము నిరీక్షించిన దాని విషయంలో అల్పవిశ్వాసము, మా విశ్వాస విషయంలో సందేహము మాకు కలిగినప్పుడు తండ్రి ఈరోజు మాకు మీరు రిమైండ్ చేశారు ప్రభువా, ఈ నిరీక్షణ ఎప్పుడు కూడా మిమ్మల్ని సిగ్గుపరచనివ్వదు అని మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభువా. ఎంతమంది అయితే నీకోసం ఎదురు చూస్తూ నీ మీద ఆశ పెట్టుకుని ఉన్నారు, నీకోసం నిరీక్షణ కలిగి ఉన్నారు, వారి నిరీక్షణ ఎంత మాత్రము సిగ్గునొందనివ్వక ప్రభువా, వారందరి ముఖములు తేజరిల్లుటకు సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావమును చెల్లించుకుంటూ నమ్మి విశ్వసించిన ప్రతి జీవితంలోనూ ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.